ప్రపంచంలో అనేక అభివృద్ధి చెందిన దేశాల్లో జనాభా సంక్షోభం అనే తీవ్రమైన సమస్య పెను ముప్పుగా పరిణమించబోతా ఉంది. జనాభా సంక్షోభం అంటే జనాభా పెరిగినా విపరీతంగా సంక్షోభమే, జనాభా విపరీతంగా తగ్గినా కూడా సంక్షోభం కిందనే పరిగణించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మనం అనేక పత్రికల్లోనూ మీడియాలోనూ చూస్తున్నాం. జపాన్లో, చైనాలో, దక్షిణ కొరియాలో, జర్మనీలో ఇలాంటి దేశాల్లో తీవ్రమైన జనాభా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. చైనాలో జనాభాను అదుపు చేసేందుకు 1980లో వన్ ఆర్ నన్ అనే పాలసీని తీసుకొచ్చారు. ఒకరు మాత్రమే కనాలి, ఇద్దరిని కంటే వారికి తీవ్రమైన శిక్షలు అమలు చేసేవారు. ఎంతో చైనా జనాభా కంట్రోల్లోకి వచ్చేసింది. 140 కోట్ల వద్ద చైనా జనాభా నిలిచిపోయింది. నిలిచిపోవడమే కాదు, ఈ కరోనా తర్వాత అయితే చైనా జనాభా ప్రతి సంవత్సరము 15 లక్షలు తగ్గిపోతా ఉంది. జీవన వ్యయాలు విపరీతంగా పెరిగిపోవడము జనాభా తగ్గడానికి ప్రధాన కారణం. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే కాదు, ప్రపంచంలో అభివృద్ధి చెందిన ఏ దేశాలను మనం తీసుకున్నా గ్రామీణ ప్రాంతాలన్నీ ఖాళీ అయిపోతూ పట్టణాలకు వలస వెళ్తున్నారు. చాలామంది యువత చదువుకొని ఉద్యోగాల కోసం పట్టణాల బాట పడుతూ గ్రామాలు ఖాళీ అయిపోతూ ఉన్నాయి. అంటే పట్టణాలకు వెళ్తేనే జనాభా తగ్గుతుందా అంటే పట్టణాలకు వెళ్ళడం వల్ల జనాభా తగ్గడం లేదు. పట్టణాల్లో జీవన వ్యయం విపరీతంగా పెరిగిపోయింది. ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లల్ని చదివించుకునే పరిస్థితులు నేడు ఏ దేశంలోనూ కనిపించడం లేదు. అందుకే చాలామంది 90s నుంచే ఒకరిని మాత్రమే కంటున్నారు చైనా, జపాన్ లాంటి దేశాల్లో. దీంతో అక్కడ జనాభా సంక్షోభం నెలకొంది. చైనా దేశం విచిత్రంగా వన్ ఆర్ నన్ అనే పాలసీని ఎత్తివేసింది. ఎంతమంది ఎక్కువ మంది పిల్లల కంటే వారందరినీ మేమే చూసుకుంటాం, మీకు రాయితీలు కూడా ఇస్తాము, ప్రభుత్వ ఉద్యోగాల్లో మీకు రిజర్వేషన్లు కల్పిస్తామంటూ కూడా చైనా ప్రభుత్వం అనేక తాయిలాలు ప్రకటించింది. అయినా చైనా యూత్ పెళ్లి చేసుకునేందుకే ముందుకు రావడం లేదు. ఇటీవల తాజాగా జరిపిన సర్వేలో చైనాలో 28% మంది యూత్ 35 సంవత్సరాలు దాటినా కూడా వివాహం చేసుకునేందుకు ముందుకు రావడం లేదు. దీనిపై చైనా ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంది. రాబోయే 20-30 సంవత్సరాల్లో చైనా జనాభాలో 50% పైగా వృద్ధులు మిగిలిపోయే ప్రమాదం పొంచి ఉంది.
ఏదైతే వర్క్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల దాకా ఈ జనాభా ఉండాల్సిన రేషియోలో లేకపోతే ఆయా దేశాలు ఈ కార్మికుల యొక్క కొరతను ఎదుర్కొనే ప్రమాదం ఉంది. కష్టపడి పనిచేయగలిగిన సామర్థ్యం కలిగిన వయసు ఉన్నటువంటి 18-60 సంవత్సరాల మధ్య వయసులో ఉన్న జనాభా కన్నా కూడా 60 నుంచి 100 సంవత్సరాల వరకు ఉన్న జనాభా పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే 1980 అంతకంటే ముందు 90 వరకు విపరీతంగా జనాభా పెరిగి ఒక్కసారిగా బ్రేకులు పడిపోయాయి. ఇక చైనా ప్రభుత్వం జనాభా పెంచడానికి తీసుకుంటున్న నిర్ణయాలు, ప్రకటిస్తున్న తాయిలాలు ఫలించేలా లేవు, ఫలించే అవకాశం కూడా లేదు. జపాన్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. జపాన్లో నిన్న ఒక రిపోర్ట్ వచ్చింది తాజాగా. జపాన్ దేశంలో ప్రతి సంవత్సరం 8 లక్షల జనాభా తగ్గిపోతూ ఉంది. చాలా చిన్న దేశం. అలాంటి దేశంలో ప్రతి సంవత్సరం 8 లక్షల మంది జనాభా తగ్గిపోతూ ఉంటే రాబోయే రోజుల్లో ఇది మరింత పెరుగుతుంది. ఇది ఇంతటితో ఆగదు. ఎందుకంటే జపాన్లో 32% మంది పురుషులు, 24% మంది మహిళలు వివాహ వయసు వచ్చి 10 సంవత్సరాలు పెరిగిపోయినా కూడా ఇంకా వివాహం చేసుకోవడానికి ముందుకు రావడం లేదు. జపాన్లో ప్రధాన నగరాల్లో జీవన వ్యయం విపరీతంగా పెరిగిపోయింది. ఒక టోక్యోలోనే 3 కోట్ల జనాభా, క్యోటో లాంటి నగరాల్లో 2 కోట్లు. ఇలా చైనాలో గ్రామీణ ప్రాంతాలన్నీ ఖాళీ అయిపోయి గ్రామాల్లో ఎవరు నివసించడం లేదు, మొత్తం నగరాలకు వలసపోయారు. నగరాల్లో జీవన వ్యయం విపరీతంగా పెరిగిపోయింది. అలాగని గ్రామాలకు వస్తే గ్రామాల్లో ఉపాధి లేదు. దీనివల్ల జనాభా ఆటోమేటిక్గా వివాహం చేసుకునేందుకే ముందుకు రావడం లేదు. ఒకవేళ వివాహం చేసుకున్నా కూడా ఒకరితోనే నిలిపివేస్తున్నారు. గత 3 దశాబ్దాల కిందట ఒక బ్యూరోక్రాట్ చెప్పాడట, భారతదేశంలో జనాభాని నియంత్రించాల్సిన అవసరం లేదు, జనాభాని నియంత్రించడానికి జనాభా నియంత్రణకు వేల కోట్లు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, స్కూల్ ఫీజులు పెంచండి, జనాభా తగ్గుతుంది అని. దీంతో రాజకీయ నేతలంతా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారట. స్కూల్ ఫీజులు పెంచితే జనాభా తగ్గటం ఏంటి అని ఆనాడు వారికి అర్థం కాలేదు. 3 దశాబ్దాల తర్వాత స్కూల్ ఫీజులు పెంచితే జనాభా ఎందుకు తగ్గుతుందో ఇప్పుడు అర్థమైంది. ప్రతి ఒక్కరూ ఇవాళ చదువుకోవడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇద్దరు పిల్లల్ని చదివించాలంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి వల్ల కూడా కావడం లేదు. ఒక ఉద్యోగి వల్ల ఇద్దరు పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించి మంచి స్కూల్లో ఫీజులు కట్టే పరిస్థితి లేకుండా పోయింది. అందుకే చాలామంది ఒక్కరితోనే ఆపరేషన్ చేయించుకుంటున్నారు.
అంటే ప్రభుత్వం జనాభాను తగ్గించండి అని ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. అందుకే భారత ప్రభుత్వం గడిచిన 10 సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా జనాభా నియంత్రణకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఎందుకంటే చైనా, జపాను, ఈ దక్షిణ కొరియా, జర్మనీ, బ్రిటన్ ఇలాంటి దేశాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. జనాభా పెరగకపోగా జనాభా ప్రతి సంవత్సరం తగ్గుతూ పోతూ ఉంది. ఇలా ఒక 20-30 సంవత్సరాలు జనాభా తగ్గుతూ పోతే ఆ దేశాల్లో తీవ్రమైన కార్మికుల కొరత ఏర్పడే అవకాశం ఉంది. పరిశ్రమలు కూడా మూతపడిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఆయా దేశాలు ఇప్పుడు కళ్ళు తెరిచాయి. జపాన్ లాంటి దేశంలో ఒకప్పుడు విపరీతంగా హార్డ్ వర్క్ చేసేవారు ఉద్యోగస్తులు. ప్రతి వారం దాదాపు 70 గంటల వరకు పనిచేసేవారు. ప్రతిరోజు సగటున 12 గంటలు పనిచేసేవారు. అలాంటి పని దినాల వల్ల కూడా ఆ ఉద్యోగులు ఏదైతే యూత్ ఉద్యోగాలు చేరిన యూత్ జీవితం మీద విరక్తి కలిగి చాలామంది వివాహాలు దూరంగా ఉంటున్నారు. అందుకే జపాన్లో 5 రోజులు పని దినాలు అమల్లోకి వచ్చాయి. కేవలం 8 గంటలే చేసుకోవచ్చు. తర్వాత ఆఫీసులో కూడా మధ్యాహ్నం పూట ఒక గంట సేపు పనుకునే విధంగా కుర్చీలు తయారు చేశారు. అంటే ఉద్యోగం ప్రశాంతంగా చేసుకున్నాము, ఇక హార్డ్ వర్క్ అంటూ ప్రపంచం పరుగులు పెడుతూ ఉంటే ఈ జనాభా తగ్గిపోయి భవిష్యత్తులో తీవ్రమైన పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంది. ఇక చైనాలో కూడా ఇలాంటి పరిస్థితులే నెలకొన్నాయి. ఇక చైనాలో అయితే రక్షణ శాఖలో పనిచేయడానికి వారికి 12 లక్షల మంది యూత్ అవసరం ప్రతి సంవత్సరం. అలాంటి యూత్ కూడా దొరకడం లేదు. అందువల్ల చైనాలో జనాభాని పెంచే కార్యక్రమాలు అంటే ఎక్కువ మందిని కంటే ఎక్కువ రాయితీలు ఇవ్వడం, ప్రభుత్వ ఉద్యోగాల్లో రాయితీలు ఇవ్వడం, ఆ పిల్లల చదువులన్నీ మేమే భరిస్తామంటూ కూడా చైనా ప్రభుత్వం ప్రకటించింది ఎక్కువ మంది పిల్లల కంటే. అయినా కూడా ప్రజలు ఎవరు ముందుకు రావడం లేదు. ముగ్గురు నలుగురు పిల్లల్ని కానీ ప్రభుత్వం మేమే చూసుకుంటామంటే వాళ్ళందరూ బాగోగులు ఎవరు చూసుకుంటారు? ఉద్యోగాలు చేయడం సాధ్యమవుతుందా అంతమంది పిల్లలతో? అందుకే ఎప్పుడైతే గ్రామీణ ప్రాంతాలు ఖాళీ అయిపోయి పట్టణ ప్రాంతాలు పెరగడం మొదలుపెట్టాయో అప్పుడే జనాభా సంక్షోభం నెలకొంది. విచిత్రంగా జపాన్లో నిన్న ఒక వార్త వచ్చింది. ఒక గ్రామంలో 20 సంవత్సరాల తర్వాత ఒక బిడ్డ పుట్టాడట. సహజంగా గ్రామాలన్నాక ఒక 1000 మంది 2000 మంది జనాభా ఉంటూ ఉంటారు. అయితే జపాన్లో ఒకప్పుడు 2000 మంది జనాభా ఉండే గ్రామాలు కూడా నేడు 200 మందే ఉంటున్నారు. యూత్ అంతా వలసపోయింది, కేవలం ముసలి వాళ్ళు మాత్రమే మిగిలారు. అలాంటి గ్రామంలో 20 సంవత్సరాల తర్వాత ఒక బిడ్డ పుట్టాడంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఈ జనాభా సంక్షోభం అభివృద్ధి చెందిన దేశాల్లో జనాభా సంక్షోభం వస్తుంది, వెనకబడిన దేశాల్లో జనాభా పెరిగే సంక్షోభం వస్తుంది. అంటే జనాభా తగ్గిపోవడం కొన్ని దేశాల్లో సంక్షోభంగా మారితే, ఆఫ్రికా లాంటి కొన్ని దేశాల్లో జనాభా విపరీతంగా పెరుగుతూ సంక్షోభానికి దారితీసే ప్రమాదం ఉంది. దీనిపై మీ అభిప్రాయాలు పంచుకోండి, కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.